హలో అండి, welcome PRK sarees. మీకోసం మరొక న్యూ డిజైన్ శారీస్ అండి. క్వాలిటీ మాత్రం మనకి చాలా బాగుంటాయి. ఈ ఎండాకాలానికి కూడా మనకి ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా చాలా మెత్తగా ఉంటాయండి ఈ శారీస్. మనకి గుచ్చుకున్నట్టు అదేమీ ఉండదు. నచ్చిన శారీ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మీరు కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మీరు చేసే లైక్ మా ఛానల్కి చాలా సపోర్ట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా 7 కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. క్లాత్ వచ్చేసి మనకి డైలీ వేర్ లాగా చాలా మెత్తగా ఉంటుందండి. ఇవి వచ్చేసి స్టార్స్ డిజైన్. ఇవైతే మనకి వాష్ చేసినా సరే పోవండి. ఈ క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్ వస్తుంది, డిజిటల్ ఉంటుందండి. డిజిటల్ ప్రింట్, ఇంకా ఈ విధంగా థ్రెడ్ అన్నది వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి చూడండి, ఈ విధంగా కట్ వర్క్ చాలా నీట్గా ఉంటుందండి. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చండి. చూసారా, ఇవి డిజిటల్వి. బ్లౌజ్ వచ్చేసి డిజిటల్లో వస్తుంది. ఈ క్లాత్ చాలా స్మూత్గా, పైన జరీ కూడా షైనింగ్ వస్తుంది చూడండి, మీకు మెరుస్తున్నట్లుగా ఉంటుంది శారీ కూడా. చాలా బాగుంటుందండి. చూడండి, మీకు జరీ అర్థమవుతుందో లేదో. క్వాలిటీ అన్నది చాలా బాగుంటుందండి. 7 కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చండి. ఇవి యాక్చువల్గా వీటి ప్రైస్ వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్లో అండి. ఇప్పుడు అన్నది మేడే స్పెషల్, అందులోనూ ప్రైస్ అన్నది చాలా అంటే చాలా తగ్గించి ఇస్తున్నామండి. ఒక మాటలో చెప్పాలంటే మేము తెచ్చిన ప్రైస్ కంటే ఇంకా తగ్గించి ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ అండి, ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్లో. ఈ బ్రాండెడ్లో ఈ ప్రైస్ కన్నది మీకు ఎక్కడా దొరకవండి. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మేమే మా ఛానల్లో 750 ఫ్రీ షిప్పింగ్ మీద సేల్ చేసిన శారీస్ ఇవి. ఇప్పుడు అన్నది ఆఫర్ ప్రైస్లో మాకు పడ్డ ప్రైస్ కంటే తక్కువకే ఇచ్చేస్తున్నామండి. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్లో. Thank you for watching.